జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తుకు స్వాగతం. నేను మీ స్వామి మాట్లాడుతున్నాను. ఈరోజు మన ప్రశ్న, గృహం లోపలికి ఇంటి మెట్లు రావటం ఎంత మటుకు పర్ఫెక్ట్? అంటే గృహం లోపలికి మెట్లు రావటం వల్ల ఆదాయ వనరులు తగ్గుతాయా, ధన నష్టం జరుగుతుందా? అయితే మీ మెట్లు ఏ విధంగా ఉండాలి? ఇట్లాంటి ప్రశ్నలన్నీ ఎవరికైనా తెలిస్తే వాటన్నిటికీ సమాధానంగా చెప్పుకోవచ్చు. మనం నిర్మించే గృహానికి అసలు మెట్లు అనేది ఎక్కడ ఉంటాయి? బయట భాగంలో ఉంటే తూర్పు ఆగ్నేయం కానీ ఉత్తర వాయువ్యంలో కానీ, ఈ రెండు దిక్కులే మెట్లకు సరి అయినటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి. ఇది ఇంటి లోపల ఉంటే పడమరలో కానీ వాయువులో కానీ దక్షిణంలో కానీ ఉండాలి. అయితే కొన్ని కొన్ని సందర్భాలలో గృహ నిర్మాణంలో మెట్లు ఇంటి బయట స్టార్ట్ చేసి ఇంటి లోపలికి వచ్చాక మళ్ళీ ఇంటి బయటకు వెళ్తాయి, పైన స్లాబ్లోకి వెళ్తాయి. అవి మన వసతి ప్రకారంగా ఎట్లా పడితే అట్లా పెడుతూ ఉంటాం. ఇటీవల కాలంలోనే మనకి రాజమండ్రి నగరంలో ఒక గృహాన్ని చూడడం జరిగింది. అయితే ఒక సంవత్సరం క్రితం ఆ గృహం మొదలైనప్పుడు పిలిచారు, వెళ్ళి చూశాను, చెప్పాను, మెట్లు ఈ విధంగా ఉండకూడదయ్యా, ఇబ్బంది అవుతూ ఉంటుంది, వాటిని తొలగించి పూర్తిగా బయట భాగం తీసుకుని చాలా బాగుంటుంది అంటే వినకుండా వాయువులో లిఫ్ట్ ఇంటి బయటకు చూపించారు. ఇంటి లోపల పెట్టి మెట్లు ఇంట్లోకి తీసుకెళ్లి మళ్ళీ బయటికి తీసుకొచ్చి మళ్ళీ ఏమిటో ప్రదక్షిణ చేశారు. మెట్ల చుట్టూతా మెట్ల మధ్యలో లిఫ్ట్ వచ్చేట్టుగా. ఆ ఇమేజ్ జాగ్రత్తగా చూడండి. మొత్తం మూడు వరుసలు ఉంటాయి, వాయు లిఫ్ట్, మధ్యలో మెట్లు, తర్వాత కొమ్ము సింహ, మూడు లైన్లు. అంటే మూడు ఓపెనింగ్లు అసలు ఉండకూడదు అంటాడు. అట్లాంటి మూడు ఓపెనింగ్లు అసలు ఇంటి తూర్పు ఉత్తరం గోడకే పడ్డాయి. వాయువు ఓపెన్ చేసాం, పడమర ఓపెన్ చేసాం, ఉత్తరం ఓపెన్ చేసాం, అది కూడా ఈశాన్యం ఓపెన్ చేసాం. కాబట్టి మనం నిర్మాణం చేసేటువంటి గృహాలలో ఉండేటువంటి లోపాల వలన యజమాని యొక్క అభివృద్ధి, రెండోది మన అనుకుంటే వాళ్ళందరూ కూడా మనకు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి లోపాలు అనేవి చేయకూడదు. తర్వాత వాళ్ళు చెప్తున్నారు, అప్పుడు చెప్తే వినలేదండి, ఇప్పుడు మా ఇంటి వాళ్ళు కూడాను మా ఇంట్లో బంధువులు కూడాను మమ్మల్ని దూరం పెట్టేశారు, మీరు అప్పుడు అంటూనే ఉన్నారు, ఇబ్బందులు అవుతాయి, తెలిసిన వాళ్ళ ద్వారా వెన్నుపోటు కూడా జరుగుతుంది, సమస్యలు వస్తుంటాయి. సమస్యలు అనేది మేము గమనించలేదు, కానీ ఇప్పుడు సంవత్సరం తర్వాత తెలుస్తుంది ఇంట్లో వెళ్ళాక. ఇప్పుడు ఏం చేయాలి సార్ అంటే ఏముంటుంది, ఆ మెట్లు తీసేసి బయట వైపున మెట్లు వేసుకోవాల్సింది తప్పదు. దానికి ఎన్ని పూజలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని దర్శనాలు చేసుకున్నా దేవాలయాలు ఉపయోగం ఉండదు. గృహంలో లోపం ఉన్నట్టు గృహాన్ని సరి చేయాలి, అంతేకాని గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుంటే గృహంలో లోపం తీరదు. గృహం అనేది దేవాలయం ఉంటుంది, ఆ దేవాలయం మనం సరి చేసుకోవడంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆలోచన చేయకుండా చేయడం అనేది మంచి విధానము. జై శ్రీమన్నారాయణ.